ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా ఐదు సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ ఒక త్రీ మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన ట్వెల్వ్ది.
వాళ్ళకు ఆ, వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్కు ఏ ప్రాబ్లం వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రిపీట్ జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాల్లోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనగా పరిశీలిస్తే, ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వావసునామ సంవత్సరం ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉంది, శ్రీ పరాభవనామ సంవత్సరం. ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ విశ్వావసు పరాభవనామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా గురు సంక్రమణం జరుగుతుంది.
ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోని సంచారం కొనసాగుతుంది. అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది. జూన్ రెండు తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ విశ్వావసు పరాభవన సంవత్ అనేటువంటి ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది. ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది. డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులు ఉండవు గనుక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు. అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది. అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశిలో సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాశుల్లో సంచరిస్తున్నాడో అదే రాశుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాశుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు ముందుగా మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో మకర రాశి వారికి వార్షిక ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరం ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో అరవై శాతం సుఫలితాలు ఉన్నాయి, నలభై శాతం ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. బృహస్పతి అయినటువంటి ఈ గురువు, తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ గురువు మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు షష్టమ భావంలో మిథున రాశిలో ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాడు. జన సహకార లోపం కనిపిస్తుంది. కొంతమంది పెద్దవారు మీకు సహకరించరు. అలాగే పని భారము, శ్రమ అధికమవుతుంది, ఖర్చులు పెరిగిపోతాయి. విద్యా సంబంధమైనటువంటి పరీక్షల్లో మీరు వెనకడుగు వేస్తారు.
పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. జనాలతో మనస్పర్ధలు వచ్చేటువంటి పరిస్థితి కూడా మీకు కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండవ తారీఖు తర్వాత ఈ గురువు సప్తమ భావంలోనికి వెళ్ళడం వల్ల, కర్కాటక రాశిలోనికి వెళ్ళడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో విజయాలను సాధించుకుంటారు. జన సహకారము పెరుగుతుంది. మీరు ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా సద్వినియోగమవుతుంది. విద్యారంగంలో మంచి ఫలితాలు వస్తాయి. మంచి కార్యక్రమాలు చేయగలుగుతారు. జూన్ రెండు వరకు మీకు గురుబలం లేదు మకర రాశి వారికి. జూన్ రెండు తర్వాత గురుబలం ఉన్నట్టుగా ఉండి పెరిగిపోతుంది. ఇక శని భగవానుడు జన్మరాశ్యాధిపతి, ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో తృతీయ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల శని భగవానుడు మీకు వంద శాతం శుభఫలితాలను అందిస్తున్నాడు. మీనరాశి వారికి ఈ ఆంగ్ల సంవత్సరం వంద శాతం సుఫలితాలకు అవకాశాన్ని ఇస్తున్నాడు శని భగవానుడు, మీ జన్మరాశ్యాధిపతి. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల నుంచి ఆదాయం అందుకుంటారు. వ్యవసాయ రంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. పరివార సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు తెచ్చుకుంటారు. అలాగే ద్వితీయంలో కుంభరాశిలో రాహు సంచారం, అష్టమంలో సింహరాశిలో కేతు సంచారం, ఇది కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబంలో అశాంతి, మీరు ఆశించిన పనులు ఆశించినంతగా నిరాశను కలిగిస్తాయి, అశాంతిని కలిగిస్తాయి. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల, నూతన వ్యాపారాల వల్ల, నూతన ఉద్యోగాల వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. మోసపూరితమైన వ్యక్తులను నమ్మి మీరు ధనాన్ని పోగొట్టుకుంటారు, చెడ్డ పేరు తెచ్చుకుంటారు. కొన్ని సమస్యలు కూడా మీరు ఇరుక్కునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు రిపీట్ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ మకర రాశి వారికి అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, ద్వితీయ రాహుదోషం నుంచి బయటపడడానికి వాయులింగేశ్వర క్షేత్రమైనటువంటి, అనగా మనకు ఉన్నటువంటి పంచభూత లింగాల్లో అన్ని పంచభూత లింగాలు తమిళనాడులోనే ఉన్నాయి. ఒక వాయులింగేశ్వర క్షేత్రం మాత్రమే తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉంది. అది కూడా శ్రీకాళహస్తిలో. ఈ శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామిని సందర్శించి అక్కడ ఉన్నటువంటి పార్వతీ అమ్మవారి, జ్ఞాన ప్రసూన అమ్మవారిని సంద దర్శించి నమస్కరించుకుని ఆలయంలో అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మకర రాశి వారు ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ మకర రాశి వారికి షష్టమంలో గురువు జూన్ రెండు వరకు ఉన్నాడు గనక, గురుబలం ఉండదు గనక దక్షిణామూర్తి దర్శనం చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్రాలు పారాయణం చేయండి. గురువులకు శనగలు దానం చేసి వారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు అందుకోండి.
అలాగే మకర రాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ చెప్పినటువంటి పరిహారాలు నిర్వర్తించుకుంటూ లలితాదేవిని సందర్శించండి. సోమవారం రోజు పౌర్ణమి రోజు పేదవారికి బియ్యం దానం చేయండి. కన్నతల్లి పాదాలకు నమస్కరించి ఆమె ఆశీస్సులు అందుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం మరింతగా మంచి ఫలితాలను అందిస్తుంది.